కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం పట్టణంలో కొంతమంది లేనిపోని కల్లబొల్లి సాకులతో పార్టీలు మారడం తగదని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సుబ్బారావు, ఎమ్మెల్సీ అనంత ఉదయభాస్కర్ అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సుబ్బారావు నివాసంలో పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రత్తిపాడు నియోజకవర్గంలోని వైసీపీ పార్టీకి పెరుగుతున్న బలాన్ని చూసి ఓర్వలేకే ప్రక్క పార్టీ నాయకులతో కలిసి లేనిపోని సాకులతో పార్టీల మార్పుకు కల్లబొల్లి మాటలతో మారడం తగదని అన్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే వరుపుల సుబ్బారావు మాట్లాడుతూ ఏదైతే ప్రక్కన నియోజకవర్గం నుండి వచ్చిన నాయకుడు అంటున్నారో ఆయన ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి అని, ఆయన జిల్లాలో ఎక్కడైనా తిరిగే అవకాశం ఉందని అన్నారు. ఆయన వైసీపీ గెలుపే లక్ష్యంగా పనిచేస్తున్నాడని, స్థానిక నగర పంచాయతీలో పార్టీని త్రుంగలోకి త్రొక్కే ప్రయత్నం గత కొంతకాలంగా జరుగుతుందని ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే ఆయన ఈ కుంటి సాకు చూపి పార్టీకి రాజీనామా చేశారని, పార్టీ గుర్తుపై గెలిచిన పదవులు అవసరం కానీ పార్టీ అవసరం లేదా అంటూ వారు ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
నిన్నే సత్యవతి చలమయ్య గారు ఒక ప్రెస్ మీట్ ఇచ్చాడు ఆయన. కాబట్టి ఏ వంక దొరకకపోతే డొంకట్టుకున్నాడట. అలాగా ఈవేళ ప్రతిభా నియోజకవర్గ బాధ్యత పార్టీ పరంగా కూడా ఉదయభాస్కర్ గారి కంటే బాబు గారికి అప్పచెప్పి పార్టీ వరుపుల సుబ్బారావుని గెలిపించి తీసుకొచ్చే బాధ్యత నీకు అప్పచెప్తున్నాం. కాబట్టి నీ నియోజకవర్గ విధానంలో నీకు అంత బాగుంది కాబట్టి చాలా ఎక్కువ టైము నియోజకవర్గంలో ఉండి తప్పకుండా కూడా ఆయన గెలుపుకి నువ్వు కృషి చేసి తీసుకురావాలని చెప్పేసి బాధ్యత అప్పచెప్పిన సందర్భం కూడా గతంలో జరిగింది. దాని మీద ఒక ఏలేశ్వరమే కాదు, నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో ఉన్న సమస్యలన్నింటి కూడా పరిష్కరించుకుంటూ కూడా బాబు గారు చాలా విధానం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్ని రకాలుగా కూడా ప్రయత్నం చేసే సందర్భం జరుగుతుంది గెలుపు గురించి. కానీ ఈవేళ ఈవేళ పెత్తనం చేస్తున్నారనే ఉద్దేశంతో చెప్పే మాటలు నిజంగా కూడా చాలా హాస్యాస్పదంగా ఉంది. పెత్తనం ఏంటండి, అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి, అతను ఏదో అల్లాటప్పగా వచ్చినట్టు కాదు, పార్టీ పరంగా కూడా అతనికి బాధ్యత అప్పచెప్పారు. కాబట్టి ఈవేళ ఒక ఏరియాశ్రమే కాదు, నియోజకవ్యాప్తంగా కూడా అతను అందరినీ సమన్వయం చేసుకుంటూ అందరినీ కూడా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేయాలి, మా మావయ్య గారు వరుపుల సుబ్బారావుని గెలిపించాలని జయంతో ఆయన పనిచేసే సందర్భం జరుగుతుంది తప్పించి ఏదో ఎక్కడి నుంచో వచ్చేసి ఇక్కడ పెత్తనం చేసే అవకాశం కాదు అతను. కాబట్టి ఉభయ గోదావరికి ఒక ఎమ్మెల్సీ అతను, లోకల్ బాడీ నుంచి వచ్చిన ఎమ్మెల్సీ అతను, అంతే తప్పించి వేరే వేరేగా వచ్చిన ఎమ్మెల్సీ మాత్రం కాదు. మున్సిపాలిటీ మీద కూడా అతనికి పెత్తనం ఉంది. ఎవరన్నా ఒకవేళ ఏలేశ్వరంలో కొంతమంది వెళ్ళొచ్చు ఆయన దగ్గరికి కొన్ని కొన్ని కార్యక్రమాల మీద, ఏమంటే మాకు ఈ పని ఉంది కాబట్టి మీరు ఏం చేసి పెట్టండి అంటే అతను ఏమో సామాన్యమైన చెప్తారు ఎవరైనా. ఒకళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, ఏ పదవి లేని వాళ్ళు ఉంటే ఆయన దగ్గరికి వెళ్తే ఏం చెప్తాడు? రాంబాబు దగ్గరికి వెళ్ళమని చెప్తాడు. అతను ఎలాగ వెళ్ళమని చెప్పలేడు కదా ఎమ్మెల్సీ అభ్యర్థి. ఒకవేళ ఏ కారణం చేత నా మాట చెప్పాడు అనుకోండి, ఆ మొత్తం మరి మీ దగ్గరికి ఎందుకు వస్తామండి మేము, మీరు ఏదో చేసి పెడతారు కదా అని వచ్చామంటున్నారు కొంతమంది. అది పరిస్థితి. ఆ రకంగా ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్సీగా ఉండి ఒక ఇన్ఛార్జిగా ఇక్కడ పనిచేస్తున్నారు కాబట్టి ఒక బాధ్యత వహించి ఎవరైనా వస్తే తప్పకుండా చెప్పాలి అధికారులకి, తప్పకుండా పరిష్కారం చేసే కార్యక్రమం కూడా చేపట్టేటువంటి బాధ్యత తన మీద ఉంది. కాబట్టి ఇది ఎలక్షన్, ఇది ఈ ఎలక్షన్లో కూడా ప్రతి ఓటర్ని కూడా అన్ని విధాలా కూడా అభిమానించాలి, అందరి సమస్యలు పరిష్కరించాలి, అన్ని రకాలు కూడా వైఎస్ఆర్ పార్టీ ఇక్కడికి వెళ్ళాలి, నన్ను గెలిపించాలని కూడా సాయి శక్తి ఆయన వంతు కూడా ప్రయత్నం చేసే సందర్భం జరుగుతుంది తప్పించి పెత్తనం చేయడానికి మాత్రం ఆయన రాలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ బాబు రేకుంటాడంటే అల్లవరం రామచంద్రరావు నియోజకవర్గం చూసుకుంటాడు తప్పించి ప్రతిభ నియోజకవర్గం చూసుకునే సమస్య లేదు.
మీ అందరికీ ఆల్రెడీ పరిచయం ఉంటుంది అనుకున్నాను, అయినా ఇంకోసారి చెప్తా ఉన్నాను. నేను ఉభయ గోదావరి ఎమ్మెల్సీ నుంచి ఎలక్ట్ అయ్యాను, అంటే లోకల్ బాడీస్ అథారిటీ నుంచి. అంటే నా నా ఓటర్స్ ఎవరంటే ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మొత్తం త్రూఅవుట్ పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి మన ఉమ్మడి తూర్పుగోదావరిలో. ఉమ్మడి తూర్పుగోదావరి పంతొమ్మిది నియోజకవర్గాల్లో కూడా నేను వీళ్ళందరితో ఎలక్ట్ అయ్యాను. అంటే వీళ్ళెవరో ఎనానమస్ అవడం వల్ల ఎలక్షన్కి వెళ్ళే పరిస్థితి లేదు. యాక్చువల్గా ఆ రోజు ఎన్ఎంఎస్ కాకపోతే వీళ్ళందరూ ఓట్లు వేయాలి నాకు. వాళ్ళందరితో నేను ఎమ్మెల్సీగా నా నెగ్గాను. ఇది నామినేట్ కాదు నాది, ఎలక్షన్లో పోటీ చేసి నామినేషన్ వేసి నెగ్గా. వీళ్ళందరూ నా ఓటర్లు, కౌన్సిలర్లు కానీ, కార్పొరేటర్లు కానీ, ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ, ఎంపీపీలు కానీ. ఎక్కడ కౌన్సిల్లో ఉన్నా ఎక్కడన్నా కూడా ప్రతి మీటింగ్ కూడా నన్ను కాకేయాలి. నేను కూడా ఎక్స్ అఫీషియో సభ్యుడిని అక్కడ. నేను కూడా జనరల్గా ఇప్పుడు ఇక్కడ సుబ్బారావు గారు ఎమ్మెల్యేగా పోటీ చే పోటీ చేస్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ప్రకటించిన తర్వాత పార్టీ నాకు ఇక్కడ మా పక్క నియోజకవర్గం కాబట్టి మా పక్క నియోజకవర్గం గ్రామాలు కొన్ని గ్రామాలు మా దగ్గర కలిసి ఉంటాయి, మా రెండు రెండు కాన్స్టిట్యూన్సీలు కలిపి ఉంటాయి కలిపి ఉంటాయి కాబట్టి నన్ను కూడా ఇక్కడ సుబ్బారావు వెనకాల ఉండి పార్టీ బాధ్యతలు చూడమన్నారు. సుబ్బారావు వెనకాల ఉండి ఆ రకంగానే చూస్తూ ఉన్నాం. ఈవేళ సుబ్బారావు నెగ్గి ఈవేళ పోటీ చేయలేదు సుబ్బారావు. సుమారుగా ఈ టర్మ్తో ఆరు సార్లు, ఏడోసారి ఇది ఆరు సార్లు పోటీ చేశారు గడిచిన కాలంలో. ఆరు సార్లు పోసినప్పుడు ఆయన నా సొంత మేనత్త సుబ్బారావు భార్య. అయినా నేను ఎప్పుడైనా ఎలక్షన్లో వస్తే ఎలా వచ్చాను తప్ప ఎక్కువ తిరగలే. ఇప్పుడు ప్రత్యేకంగా తిరుగుతున్నాను ఈ ఎన్నికల్లో. ఎందుకంటే పార్టీ స్ట్రిక్ట్గా నన్ను ఆదేశించడం జరిగింది, బాధ్యతలు అప్పచేయడం జరిగింది. సుబ్బారావుని ఎట్టి పరిస్థితుల్లో వెనకాలండి పార్టీ బాధ్యతలన్నీ చక్కబెట్టి బాధ్యతను తీసుకుని చేయమని చెప్పారు. అలాగే దట్టు నేను ఎమ్మెల్సీని. ఇక్కడ ఎమ్మెల్సీ ఉన్నప్పుడు నేను ఎవరైనా మన దగ్గర వచ్చినప్పుడు మనం రెస్పాండ్ అవుతాం, చేస్తాం. ఇక్కడ రెస్పాండ్ చేస్తుంటే ఎందుకు వాళ్ళకి ఇబ్బంది కడుతుందో నాకు అర్థం కాలేదు. గడిచిన రెండు సంవత్సరం రెండున్నర సంవత్సరాల్లో ఈ మున్సిపాలిటీలో ఇక్కడ స్థానిక విలేకరులుగా మీ అందరికీ అవగాహన ఉంది ఏం జరుగుతుంది ఇక్కడ.